ఆలోచనాత్మకంగా చిన్నారులు గీసిన కళాత్మక చిత్రాలు కట్టిపడేశాయి. చిన్నారుల్లోని ప్రతిభను వెలికి తీసేందుకు బాలల దినోత్సవం సందర్భంగా విజయవాడలో పోటీలు నిర్వహించారు. పర్యావరణ పరిరక్షణను తెలియజేస్తూ, సందేశాన్ని అందిస్తూ చిన్నారులు గీసిన సృజనాత్మక చిత్రాలు చూపర్లను అబ్బురపరిచాయి.
జీవకళ ఉట్టిపడుతున్న ఈ చిత్రాలన్నీ చిన్నారుల కుంచెల నుంచి జాలువారినవే. విద్యార్థుల్లో దాగి ఉన్న చిత్రకళా నైపుణ్యాన్ని బయటకు తీసేందుకు విజయవాడ వేదికైంది. Anant Diamonds School of Planning and Architecture కళాశాల, Dream Young and Children's Art Academy సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహించాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలకు చెందిన రెండు వందల పాఠశాలలు, పలు కళాశాలలకు చెందిన సుమారు ఐదు వేల మంది విద్యార్థులు పోటీల్లో పాల్గొన్నారు. పర్యావరణ పరిరక్షణ, ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కలిగేలా గీసిన చిత్రాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమం తమకెంతో ఉపయోగపడిందని విద్యార్థులు చెబుతున్నారు.
నాకు ల్యాండ్స్కేప్ డ్రాయింగ్ ఇచ్చారు. దాన్ని చేయడం వల్ల నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రైజ్ రావాలని కూడా కోరుకుంటున్నాను.
నా పెయింటింగ్ ఏంటంటే save environment. So save environment అంటే మనం ఎన్వైర్న్మెంట్ని ఎలా సేవ్ చేయాలి, మళ్ళీ సొసైటీలో ఏమేమి చేయాలి మార్పులు, మళ్ళీ పొల్యూషన్ చేయకూడదు, అలాంటివన్నీ నేను డ్రా చేశాను. ఇలాంటి ప్రోగ్రామ్స్ వల్ల స్కిల్స్ చాలా డెవలప్ అవుతాయి. నా డ్రాయింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అయినాయి చాలా. Help it is very helpful.
నేడు నేను ఇక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్కి సేవ్ ఎన్విరాన్మెంట్ అనే టాపిక్ మీద వచ్చాను. ది- ఇలాంటి హోస్ట్ చేయడం వల్ల ఎంతో అవేర్నెస్ క్రియేట్ అవుద్ది. ఇదెంతో అద్భుతమైన విషయం, అద్భుతమైన కార్యక్రమం.
మా థీమ్ ఏంటంటే సేవ్ ఎన్విరాన్మెంట్. సేవ్ ఎన్విరాన్మెంట్ వల్ల చాలా నీటిని కలుషితం చేయడం వల్ల చాలా ఆక్వాటిక్ యానిమల్స్కి కూడా హాని జరుగుతుంది. వాటిని అధిగమించాలంటే మనం వాటర్ని పొల్యూట్ చేయకూడదు.
నేను వేసిన డ్రాయింగ్ ప్లాస్టిక్ గురించి. సో ప్లాస్టిక్ మనల్ని చాలా విధంగా మనల్ని హార్మ్ చేసిద్ది. అండ్ దాని నుంచి బయటికి రావాలంటే మనం ప్లాస్టిక్ని యూజ్ చేయకుండా ఆపాలి. సో ఆ అవేర్నెస్ని తేడానికి నేను ఈ డ్రాయింగ్ వేస్తున్నాను.
విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసి వారిని ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఏటా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. పోటీల్లో పాల్గొనడం వల్ల విద్యార్థులు స్వీయ సామర్థ్యాలను పెంపొందించుకోవచ్చని వివరించారు. పోటీల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు అందజేస్తామని Dream Young and Children's Art Academy నిర్వాహకుడు రమేష్ వివరించారు.
School of Planning Architecture Anantha Diamond వారి సహకారంతో మరి ఈ ప్రోగ్రామ్ చేసేసాము. ఇది మూడు జిల్లాల్లో తెలుగు స్టేట్లోనే చాలా బిగ్గెస్ట్ ప్రోగ్రామ్గా మనం మరి మేము చేసాము ఈ ప్రోగ్రాన్ని. దాదాపుగా పిల్లలు ఎన్టీఆర్ డిస్టిక్, కృష్ణా డిస్టిక్ మరి గుంటూరు డిస్టిక్ నుంచి దాదాపుగా ఐదు వేల మంది పిల్లలు, రెండు వందల స్కూ స్కూలు కాలేజీ పిల్లలు కలిపి పాఠశాల నుంచి విద్యార్థులు మరి పాల్గొనడం జరిగింది. మళ్ళీ ఈరోజు మరి మరి దీన్ని జడ్జిమెంట్ చేసి మళ్ళీ పదిహేడో తారీఖు ఇదే క్యాంపస్లో మళ్ళీ మేము ప్రైజులు ఇస్తున్నాము. దాదాపుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్రైజులు పిల్లలకి మరి ఇవ్వడం జరుగుతుంది.
I see lots of kids with so much talented and పిల్లల్లో అసలు ఇంత ఆర్ట్ అనేది చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. And I feel very proud seeing all the teachers and parents supporting and encouraging them towards this art అనేది చాలా సర్ప్రైజింగ్గా ఉంది.
పిల్లల్లో సృజనాత్మకత కదా, అంటే వాళ్ళని తయారు చేసే విధానంలో, అంటే తయారు చేసి మనం పిల్ల సమాజానికి అందించే విధానంలో కళల పట్ల కూడా వాళ్ళకు ఒక అవగాహన క్రియేట్ చేయటం, ఆ కళ పట్ల అవగాహన ఉండాలకి ఆసక్తి ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేయటం, ఇట్లాంటి కార్యక్రమంలో మేము మేము భాగస్వాములు అవడం. అంటే రమేష్ గారు, నేను, స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ వాళ్ళు ప్రెమిసెస్ ప్రొవైడ్ చేసి ఎంకరేజ్ చేయడం అనేది సమాజానికి ఒక శుభసూచకంగా ఫీల్ అవుతున్నాను.
చిత్రపోటీల్లో పాల్గొనడం తమకు ఎంతో ఆనందంగా ఉందని, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని విద్యార్థులు కోరుతున్నారు. కెమెరామ్యాన్ సోమేష్తో కలిసి ఖజావలి, ETV న్యూస్, విజయవాడ.